Audio Jungle. Audio Jungle.
ప్రాంతానికి రావడం జరిగింది. ఈ మధ్య నేను రాష్ట్రం మొత్తం తిరుగుతున్నాను. అందులో భాగంగా ఈరోజు కుప్పానికి రావడం జరిగింది. మొట్టమొదటిది స్థానిక సమస్యలు, కుప్పంలో ఉన్నటువంటి స్థానిక సమస్యలు. రెండవది వర్గీకరణ, మూడవది అభివృద్ధి, నాలుగవది రాజకీయాలు. స్థానిక సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కుప్పంలో పత్రికా స్వేచ్ఛ లేదు. కుప్పంలో జర్నలిస్టులకు స్వేచ్ఛ లేదు. ఆంక్షలు బాగా కనిపిస్తున్నాయి. చైనాలో ఉంది ఇటువంటి ఆంక్షలు, రష్యాలో ఉన్నాయి ఇటువంటి ఆంక్షలు. ఇటువంటి ఆంక్షలు మరి డెమోక్రట్ చంద్రబాబు నాయుడు ప్రజాస్వామ్యంగా ప్రజాస్వామ్యవాది, నాకు బాగా తెలిసి యాభై సంవత్సరాలుగా ఆయనకు తెలిసి జరుగుతుందో తెలియక జరుగుతుందో నాకు తెలియదు, కానీ కుప్పంలో పత్రికా స్వేచ్ఛ లేదు. జర్నలిస్టుల పైన కేసులు పెడుతున్నారు. జర్నలిస్టుల పైన ఆంక్షలు ఉన్నట్టుగా, బెదిరింపులు ఉన్నట్టుగా నేను వింటున్నాను, విన్నాను. దీన్ని నేను ఖండిస్తున్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా లేదు ఈ విధంగా. ఎందుకు వచ్చింది? నేను చంద్రబాబు నాయుడు గారికి సూటిగా కుప్పం నుంచి తెలియజేస్తున్నాను. పోలీసుల ద్వారా ఈ ఆంక్షలు, కేసులు ఇవన్నీ వెంటనే ఇరవై నాలుగు గంటల్లోనే ఆపాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఒక చిన్న విషయాన్ని మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ నాయన, ఇందిరాగాంధీ కొడుకు, ఆయన ఏం పొరపాటు చేయలేదు. భారత రత్న గొప్పాడు రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీ పైన కూడా కేసు పత్రికల్లో రాసేవాళ్ళు. ఒక బోఫర్స్ పైన రాస్తుంటే లోపల బాధున్నా బయటికి చిరునవ్వుతో కనిపించేవాడే కానీ ఎక్కడ ఆంక్షలు పెట్టలేదు పత్రికల పైన కానీ జర్నలిస్టుల పైన కూడా. ఎక్కడ పత్రికా స్వేచ్ఛనిచ్చింది కాంగ్రెస్ పార్టీ. భారత రాజ్యాంగంలోనే ఇదొక గొప్ప అంశం, పత్రికా స్వేచ్ఛ, వాక్ స్వాతంత్రం. కాబట్టి వెంటనే ఉన్నటువంటి పోలీస్ అధికారులు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తప్పది. నేను పేరెత్తి చెప్పటం లేదు. వెంటనే ఒక వారం లోపల ఎన్ని సర్దుబాట్లు జరగాలి. నేను మళ్ళా ఒక నెల లోపల వస్తాను, ఖచ్చితంగా వస్తాను కుప్పానికి. వచ్చే లోపల ఇటువంటి మాటలు నేను వినకూడదు.
మరి ఇంకొక విషయాన్ని కూడా చెప్తాను. పివి నరసింహారావు గారు, ఆయనతో నేను, ఆయన ప్రధానమంత్రిగా నేను మంత్రిగా పనిచేశాను. ఒక నేను పేరు చెప్తాను, ఇండియన్ ఎక్స్ప్రెస్లో ప్రతిరోజు ఆయన గురించి విమర్శించి రాసేవాళ్ళు. ఆయన ఆయన బొమ్మ పైన క్యారికేచరు వాళ్ళు మచ్చలు పెట్టేది అవినీతి ఉందని. నేను ఆయన కలిసినప్పుడు నేను అడిగేవాడిని, సార్ వాళ్ళు చూడండి ఎట్లా రా ఎట్లా చేస్తున్నారంటే ఆయన నాకు చెప్పేవాడు, లోపల బాధ బయటకు చెప్పేవాడు. మన పైన రాయిపోతే ఎవరి పైన రాస్తారా? మన పైన రాయిపోతే ఇంకెవరి పైన రాస్తారు? రాసుకొని ఏమవుద్ది అని. అది స్వేచ్ఛ. భారతదేశంలో, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి స్వేచ్ఛ. మరి కుప్పం ప్రాంతంలో, కుప్పం టౌన్లో ఈ విధమైన ఆంక్షలు పెడుతున్నటువంటి పోలీస్ అధికారులు కానీ, కొంతమంది రాజకీయ నాయకులు బెదిరింపులు కానీ ఇటువంటి మరి భవిష్యత్తులో ఉండకూడదు. ఉన్న చేసిన తప్పుల్ని ఏదో అంబులెన్స్ పైన రాస్తే దానిపైన ముగ్గురు పైన కేసులు ఎట్ట పెడతారా? పిచ్చి పిచ్చోడల్లారా ఆపేసే ఆ వెంటనే విత్డ్రా చేయండి. కనీసం కేసు పెడితే అడ్వకేట్ కూడా దొరకలేదని విన్నానే, ఒక లేడీ అడ్వకేటే నిలబడ్డదని విన్నానే అఫిడవిట్ పెట్టేదానికి. తప్పు ఇది. ఫస్ట్ టైం వింటున్నాను బా. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దీన్ని ఖండిస్తూ ద్రవిడియన్ యూనివర్సిటీ, నేను పొద్దున్నే బయలుదేరే ముందే కనుక్కున్నాను, ఒక్క సంవత్సరంగా జీతాలు రాలేదంటే ఇంకా ఏంది పాపం కదా. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ ప్రాంతాన్ని నుంచి శాసనసభ్యుడయ్యి ఇంకా రెండు వందల మందికి సంవత్సరంగా జీతాలు రాలేదు, భత్యాలు రాలేదని అంటే ఇంకా ఏం నేను మాట్లాడాల్సింది ఏముంది ఇక్కడ? నేను చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తున్నా, నీ కష్టాలో నష్టాలో నాకు తెలీదు, ఆ సంవత్సరం వాళ్ళకి ఇవ్వాల్సిన పెండింగ్ అంతా పరిష్కారం చేయాలని నేను మీ ద్వారా తెలియజేస్తూ, వర్గీకరణ ఈ మధ్య ఒక కొత్త అంశం వచ్చింది, సుప్రీంకోర్టు వాళ్ళు తీసుకొని వచ్చారు. మరి ఇంకొక విషయం కూడా, వర్గీకరణ ముందు ఒకటి రెండు ఇంకొక చిన్న చిన్న విషయాలు ఉన్నాయి ఇక్కడ. అది ఏంటది, గంజాయి బాగా అమ్ముతున్నట్టు వింటున్నాను, వద్దది, మంచిది కాదు. మన ప్రాంతం బాగా అభివృద్ధికి రావాలంటే గంజాయి విక్రయాలు ఆపాలి, దీంట్లో పోలీసులు చొరవ తీసుకోవాలి. మరి అంతేకాదు, రేషన్ బియ్యం కూడా ఎక్కడి నుంచి ఇక్కడి నుంచి కర్ణాటక పోతుందంట, కర్ణాటక నుంచి మళ్ళీ ఏడకు వస్తుందంట. మరి ప్రజా పంపిణీ వ్యవస్థలో కూడా లోపాలు కనపడుతున్నాయి. కలెక్టర్ దీన్ని సవరించాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
మరి గ్రానైట్ స్టోన్స్ గురించి కూడా విన్నాను. ఒక ఆరు వందల గ్రానైట్ స్టోన్స్ ఆరు కోట్లు ఎత్తుకొని వెళ్ళారంటే ఎవరో. మరి ఎక్కడ పోయినాయి? దానిపైన పోలీసులు విచారణ జరపాలి, దానిపైన కేసులు పెట్టాలి. మరి ఏదో చెరువు సంగతి చెప్పారు, చెరువులో ఆక్రమణలు జరుగుతున్నాయని. మరి దీన్ని కూడా నేను ఖండిస్తున్నా. ఎందుకు చెరువు అక్కడ రేవంత్ రెడ్డి హైడ్రా వచ్చి తీసుకొని వచ్చినట్టుగా ఇక్కడ ఇది కూడా దీన్ని ఇటువంటి జరగకూడదని చెప్పి తెలియజేస్తూ, వర్గీకరణ వర్గీకరణ అంశం భారత రాజ్యాంగంలో ఎక్కడా లేదు. ఈ వెనుకబడిన జిల్లాలో ఖర్చు పెట్టవయ్యా చంద్రబాబు నాయుడు గారు అని నేను తెలియజేస్తూ, కాంట్రాక్టు అక్కడికి వెళ్ళి చూశాను నేను, అడిగాను. సిఆర్డిఏ అని ఉంది, క్యాపిటల్ రీజియన్ డెవలప్మెంట్ అథారిటీ అని ఒకటి ఉంది అమరావతిలో, కడతా ఉన్నారు. ఎవరికి ఇస్తున్నారు ఈ వర్కులు? ఓబీసీలు ఈ ప్రాంతంలో ఉన్నారు చాలా మంది, యాభై శాతం పైనే ఉన్నారు. ఒక్క ఓబీసీ అన్నా కాంట్రాక్టర్ ఉన్నాడా ఇక్కడి నుంచి, కుప్పం నుంచి? ఎందుకు ఆర్థికంగా అభివృద్ధి కాకూడదు? వాళ్ళేనా? మిగిలిన వాళ్ళు ఎందుకు ఆర్థికంగా అభివృద్ధి కాకూడదని నేను అడుగుతున్నా. డబ్బులంతా అక్కడ పెడుతున్నావు, కృష్ణానది తీరంలో పెడుతున్నావు, వెనుకబడిన ప్రాంతాలు విపరీతంగా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఈ ప్రాంతాలను మర్చిపోయి ఒక్క దగ్గర పెడితే హైదరాబాద్ పరిస్థితి ఏనా? ఇది కూడా ఏదో ఒక రోజు వాళ్ళు ఏదో ఒకటి వస్తుంది, ఉపద్రవం వస్తుంది. వచ్చినప్పుడు కష్టాలు నష్టాలు రావచ్చు. అన్ని ప్రాంతాలని సమగ్ర అభివృద్ధి చేయవయ్యా చంద్రబాబు నాయుడు. అక్కడ ఉన్నటువంటి, నేను పోయాను, అదేదో కా అది నియోజకవర్గం పేరు, ఆయన కొడుకు నియోజకవర్గం, ఆ మంగళగిరికి వెళ్ళాను.
మంగళగిరి.
మంగళగిరిలో ఆఫీసులు చూశాను. అక్కడ కూడా చిమ్మే తుమ్మే కాంట్రాక్టులు ఉన్నాయి. హాస్పిటల్ క్లీన్ చేసే కాంట్రాక్టులు కూడా కోటీశ్వర్లకు ఇస్తున్నారు వీళ్ళు, కోటీశ్వర్లకి. ఏ ఒక ఓబీసీకి ఇక్కడి నుంచి ఇవ్వకూడదు, ఏం పోద్దాయా, వాళ్ళు కూడా బాగుపడతారు. ఒక ఎస్సీకి ఇవ్వకూడదు, చిమ్మే తుమ్మే కాంట్రాక్టులు కూడా. నువ్వు నువ్వు అనుకున్నటువంటి వేల కోట్ల బిలియనీర్లకు ఇచ్చుకో, చిన్న చిన్న కాంట్రాక్టర్లు అన్న ఇవయ. ఇది ఇక్కడ వర్గీకరణ కావాలి, బ్యాంకుల్లో వర్గీకరణ కావాలి, ప్రభుత్వ కాంట్రాక్టుల్లో కూడా వర్గీకరణ కావాలి. ఇవన్నీ నువ్వు చేయకుండా వర్గీకరణ అని చెప్పి పేదోళ్ళు అంటరాని వాళ్ళ మధ్య తగాదాలు పెట్టి వాళ్ళతో కొట్లాడిస్తావా? ఒంగోలుకి వెళ్తే కొట్టుకున్నారు వాళ్ళు. కొంచెం నిదానంగా ఆలోచించమని తెలియజేస్తున్నా. మరి మూడో అంశం రాజకీయాలు.
మోడీ పరిపాలన బాలేదు, దేశం భ్రష్టు పట్టిపోతా ఉంది. ఆయన కూడా కోటీశ్వరులకే పనిచేస్తున్నాడు. నేను వెనకాల బ్యానర్ కూడా పెంచాను, కూటమి ప్రభుత్వం కోటీశ్వరుల ప్రభుత్వం. మొన్న అమెరికాకు పోయాడు మోడీ. ఎందుకు పోయాడు? దేశ ప్రతిష్టను పెంచేదానికి కాదు ఆయన పోయింది. పోయి ఏదో పెద్ద పెద్ద తెచ్చేదానికి కాదు పోయింది ఆయన. ఒక్క అదాని అనేటువంటి ఒక్క కోటీశ్వరుడు పైన ఉన్నటువంటి కేసులు తీసేసే తొలగించేదానికి పోయి బతిమలాడుకున్నాడు. ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు దేశ అధ్యక్షులను కలిసేది, రీగన్ను కలిసింది, నిక్సన్ను కలిసింది. మరి మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు ఒబామాను కలిశాడు. అధ్యక్షులు అధ్యక్షులే పెద్దవాళ్ళు, దేశ ప్రతినిధి దేశ ప్రతినిధులే కలుస్తారు. కింద పోయి ఎందుకు కలిసావయ్యా? పోయి ఏం మాట్లాడావు? నీ ఫ్రెండ్ కేసుల గురించి మాట్లాడావా లేదా? మీకు మనస్సాక్షి ఉంటే చెప్పు మాట్లాడలేదని. ఈ విధంగా కోటీశ్వర అంకిత భావంతో పనిచేస్తున్నాడు. రెండోది ఈవీఎంలు. అనుమానమే లేదు, వాళ్ళ గెలుపుకు కారణం ఈవీఎంలు. నువ్వు అడగచ్చు, ఏందా ఎట్ట వద్దాయా, నువ్వు ఎందుకు తాళం వేసేస్తే హై స్కూల్కి కాలేజీకి నువ్వు ఎట్ట చేస్తావయ్యా అని మీరు అడగొచ్చు. సునీత విలియమ్స్ చంద్రమండలంలో కూర్చొని ఉంది, ఇక్కడ నుంచి రిమోట్తో మాట్లాడుతున్నారు ఆమెతో. లేమంటే లేస్తుంది, నడవమంటే నడుస్తుంది. మరి చంద్రమండలం లక్షల కిలోమీటర్లో ఉన్నటువంటి సునీత విలియమ్స్ని మన వాళ్ళు రిమోట్తో మేనేజ్ చేస్తుంటే స్కూల్ బిల్డింగ్లో ఉన్నటువంటి ఈవీఎంలను మేనేజ్ చేయడం చాలా సులువు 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 సులువు, అనుమానమే లేదు. మరి ఒక విషయాన్ని గురించి ప్రస్తావించదలుచుకున్నాను. ముఖ్యంగా ఈవీఎంల పైన ఒక సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ పడ్డది. మీరు తప్పు చేయకపోతే మరి ఎందుకు పోయి మీరు ప్రాధేయపడి ఆ జడ్జి, రిటైర్డ్ జడ్జితో సంప్రదించి సింగపూర్లో ఆయనకు ఏం చేశారు? జడ్జిమెంట్ తారుమారు చేశారు ఈవీఎంల పైన. అవసరమా? నువ్వు నిజాయితీగా ఎలక్షన్ క్యూలో నిలబడి ఓట్లు వేసుకునే పరిస్థితి ఉంటే ఈవీఎంల పైన వచ్చినటువంటి జడ్జిమెంట్ను నువ్వు మేనేజ్ చేయాల్సిన అవసరం ఏముందయా ఓ భారతీయ జనతా పార్టీ? ఇది ఈవీఎంలతో గెలుస్తున్నారు, ఇక వేరే కారణాలే లేవు. దేవుడి పేరు చెప్పుకుంటున్నారు, ఈవీఎంల పేరు చెప్పుకొని మరి లేదనంటే అప్పుడప్పుడు ఆ సిబిఐ కేసులు, ఈడీ కేసులు అవి పెట్టుకొని మరి పోలీస్ కేసులు పెడతా మరి గెలుస్తున్నారు. మరి భారతదేశం చెడిపోతాం.
బాగా లేదు, పరిస్థితులు బాగా లేవు. పేదవాళ్ళు ఆకలితో ఉన్నారు, నిరుద్యోగులు నిస్పృహతో ఉన్నారు. ఎంటెక్ పాస్ అయ్యి మరి డ్రైవింగ్లు చేసుకుంటున్నారు, ఎంబీఏలు పాస్ అయ్యి అడుక్కొని తింటున్నారు, కూలి పనులు చేస్తున్నారు. ఇది పరిస్థితి. ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి దేశంలో, ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి దేశంలో, ట్యాక్సులు విపరీతంగా పెరిగిపోయినాయి. ఒక్క దానిపైన మాత్రం ట్యాక్స్ ఇంకా వేయలా నిర్మలా సీతారామన్. ఏంటి, మొగుడు పెళ్ళానికి ముద్దు పెడితే దానిపైన మాత్రం ట్యాక్స్ ఇంకా వేయలా. అది కూడా పెడతారు వీళ్ళు తొందరలో పెట్టేస్తారు, తొందరలో పెడతారు. కాబట్టి ఈ విధంగా ఉంది భారతదేశ పరిస్థితి. చంద్రబాబు నాయుడు రాష్ట్ర పరిస్థితి, పరిపాలన పర్వాలేదు, నేను మాత్రం కొంచెం పర్వాలేదు. కానీ వెనుకబడిన ప్రాంతాలు అభివృద్ధి చేయకుండా నువ్వు నాకు పరిపాలన అనుభవం ఉందని చెప్పి మాటలు కొడితే లాభం లేదు. ప్రస్తుతం ఈ రోజుకి తినేదానికి తిండి లేదయ్యా. ఎస్సీల్లో మూడు పూటల్లో ఒక్క పూట భోజనం చేస్తున్నారు. ఓబీసీలు దినంలో రెండు పూటలు కూడా భోజనం చేయలేనటువంటి పరిస్థితుల్లో నువ్వు ఇరవై ఐదు సంవత్సరాల నాటు తర్వాత నల ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎట్లుండాలని చెప్తే ఎట్టయ్యా? ముందు ఈ రోజు సంగతి ఆలోచించి, నెల సంగతి ఆలోచించు. ద్రవిడ యూనివర్సిటీలో వాళ్ళకి సంవత్సర కాలంగా భత్యాలు ఇవ్వకుండా, మరి దీన్ని కూడా నేను ఖండిస్తున్నా. ఎందుకు చెరువు అక్కడ రేవంత్ రెడ్డి హైడ్రా వచ్చి తీసుకొని వచ్చినట్టుగా ఇక్కడ ఇది కూడా దీన్ని ఇటువంటి జరగకూడదని చెప్పి తెలియజేస్తూ, వర్గీకరణ వర్గీకరణ అంశం భారత రాజ్యాంగంలో ఎక్కడా లేదు. రాజ్యాంగ విరుద్ధంగా సుప్రీంకోర్టు ఒక పిచ్చి ఆర్డర్ ఇచ్చింది. ఆ పిచ్చి ఆర్డర్ పెట్టుకొని ఏకసభ్య కమిషన్ అని మిశ్రా కమిషన్ ఈ ఊరు మన ఊరికి వచ్చినట్లే చిత్తూరు దాకా వచ్చిపోయినాడు ఆయన, ఒక ఐఏఎస్ రిటైర్డ్ అధికారి. దీనిపైన మరి వర్గీకరణ పేరు మీద మరి ఉన్నటువంటి పేదవాళ్ళు, ఒకప్పుడు అంటరాని వాళ్ళు, ఒకప్పుడు మూతికి ముంత వెనకాల చీపురు కట్టుకొని తిరిగినటువంటి ఎస్సీలు, మరి వాళ్ళ పైన వాళ్ళని విభజించి పాలించడం అనేది పొరపాటు. అది వద్దని చంద్రబాబు నాయుడు గారికి వారి అసెంబ్లీ నియోజకవర్గం నుంచే నేను తెలియజేస్తున్నా. వద్దు, దాని జోలికి పోవద్దు, ప్రమాదం, దేశానికే ప్రమాదం. రాష్ట్రం రెండైపోవడానికి కారణం ఈ ఈ ఈ పేదవాళ్ళని విభజించి విభేదాలు తయారు చేసి ఈ సమస్యలు తయారు చేయడం వల్లే రాష్ట్రం విభ రెండు అయిపోయింది. ఇటువంటి జోలికి పోవద్దు. దీని జోలికి పోతే దేశమే మరి కష్టాల్లో పడే, నష్టాల్లో పడే అవకాశం ఉందని మరొక్కసారి ఆయనకు తెలియజేస్తున్నాను. మరి విభజ మరి వర్గీకరణ ఎక్కడ కావాలి?
వర్గీకరణ కావాల్సింది బ్యాంకుల్లో. బ్యాంకుల్లో లక్షల కోట్ల రూపాయల డబ్బు ఉంది, లక్షల కోట్ల రూపాయల డబ్బు ఉంది. ఇందిరాగాంధీ జాతీయం చేసింది బ్యాంకుల్ని, ప్రైవేట్ బ్యాంకుల్ని జాతీయం ఎందుకు చేసింది? దేశ సంపదనంతా అందరూ పంచుకోవాలన్న ఉద్దేశంతో ఇందిరాగాంధీ పెద్ద మనసుతో చేసింది. ఈరోజు దేశంలో ఎస్సీ ఎస్టీలు ఇరవై ఐదు శాతం ఉన్నారు. ఎస్సీలు ఎస్టీలు దేశమంతా ఇరవై ఐదు శాతం ఉన్నారు. ఈ ఇరవై ఐదు శాతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నటువంటి రుణాలు బ్యాంకుల్లో ఒక్క శాతం కంటే తక్కువ. ఓబీసీలు దేశంలో యాభై శాతం ఉన్నారు. వీళ్ళకు బ్యాంకుల్లో ఇస్తున్నటువంటి రుణాలు రెండు శాతం. యాభై శాతం ఉన్నటువంటి ఓబీసీలకు బ్యాంకుల్లో ఇస్తున్నటువంటి రుణాలు రెండు శాతం. మార్వాడీలు వెయ్యి మందిలో ఒకరు ఉంటారు భారతదేశం, వెయ్యి మంది కాదు లక్ష మందిలో ఒకరు ఉంటారు. మరి ఒక పర్సెంట్ కాదు, లక్షలో ఒక్కరు ఉంటారు మార్వాడీలు. మార్వాడీలకి యాభై శాతం బ్యాంకు లోన్లు ఇస్తున్నారు ఈరోజు భారతదేశంలో. ఎక్కువ మంది గుజరాత్ వాళ్ళకే లోన్లు ఇస్తున్నారు. గుజరాత్లో ఉన్నటువంటి మార్వాడీలకు ఈ భారతదేశంలో ఉన్నటువంటి సంపద అంతా యాభై శాతం వెళుతా ఉంది. యాభై శాతం ఉన్న ఓబీసీలకు రెండు శాతం కూడా రుణాలు ఇవ్వటం లేదు. ఇక్కడ వర్గీకరణ కావాలి. నేను డిమాండ్ చేస్తున్నాను పైన ఉన్నటువంటి మోడీ గారికి, బ్యాంకుల్లో వర్గీకరణ తీసుకురావయ్యా. అక్కడ లేనటువంటి వర్గీకరణ ఈ ఎందుకు పేదవాళ్ళు అంటరాని వాళ్ళ దగ్గర వర్గీకరణ అని నేను అడుగుతున్నాను. రెండోది, నేను మొన్న అమరావతికి వెళ్ళాను. అబ్బో నాకు లోపల బాధేసింది. తిరుపతిలో పొద్దున్నే బయలుదేరాను, మూడు గంటలు ప్రయాణం చేశాను. రెండు వందల ఇరవై కిలోమీటర్లు రెండు వందల ముప్పై కిలోమీటర్లు ప్రయాణం చేస్తే చిత్తూరు మీదుగా శాంతిపురం వస్తే, శాంతిపురం మీదుగా కుప్పం వస్తే ఎక్కడ అభివృద్ధే కనపడలేదు, అభివృద్ధే కనపడలేదు. మనం మొన్న అక్కడికి వెళ్ళాను, ఓ అబ్బా ముప్పై నలభై అంతస్తులు బిల్డింగ్లు ఈ మధ్య కాలంలో వచ్చేసి ఉన్నాయి. అభివృద్ధి బాగా కనిపిస్తా ఉంది. వెనుకబడిన ప్రాంతాలు రాష్ట్రంలో దాదాపుగా కర్నూలు నుంచి ఒంగోలు దాకా, శ్రీకాకుళం నుంచి రాజమండ్రి దాకా పద్నాలుగు పదిహేను జిల్లాలు ఉన్నాయి. ఎక్కడ అభివృద్ధి లేదు. కుప్పంలో కూడా అభివృద్ధి లేదు, ఊరికే మాటలే. నా కళ్ళారా చూశాను ఈరోజు. ఏముంది, ఎక్కడుంది అభివృద్ధి?
అదేదో ఒక మెడికల్ కాలేజ్ వచ్చింది, ఒక డిగ్రీ కాలేజ్ వచ్చింది, అంతేకాని అభివృద్ధి ఎక్కడా లేదు. మరి వెనుకబడిన ప్రాంతాలు ప్రతి జిల్లాకి మూడు కోట్లు తక్కువ లేకుండా ఇవ్వాలి. మూడు వేల కోట్లు ఎందుకు ఇవ్వాలి, అవసరం ఏముందా అని అడగొచ్చు మీరు. అరవై వేల కోట్ల రూపాయలు అమరావతిలో రాజధాని పైన ఖర్చు పెడుతున్నారు రాష్ట్ర ప్రభుత్వం. హడ్కో నుంచి పదకొండు వేల కోట్లు తీసుకుంటున్నారు. మరి ప్రపంచ బ్యాంకు నుంచి ఇరవై వేల కోట్లు తీసుకుంటున్నారు. మరి జర్మనీ నుంచి ఐదు వేల కోట్లు తీసుకుంటున్నారు. ఈ విధంగా అరవై వేల కోట్ల రూపాయలతో కృష్ణానది తీరంలో అరవై వేల కోట్లు ఖర్చు పెట్టడం కంటే పదకొండు వేలు హడ్కో వాళ్ళు అప్పు ఇచ్చారు. అంతవరకే లిమిట్గా అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మా కుప్పం ఎమ్మెల్యే గారు, అంతవరకే లిమిట్ కండి. మిగిలిపోయినటువంటి దాదాపుగా యాభై వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈ యాభై వేల కోట్లలో పదిహేను జిల్లాలు బాగా వెనుకబడిపోయినాయి. శ్రీకాకుళం వెనుకబడింది, చిత్తూరు మొత్తం ఏముంది రాయలసీమలో మనం కర్నూలుకి వెళ్ళి చూస్తే ఏమీ లేదు. ముఖ్యమంత్రులంతా ఇక్కడి నుంచే వచ్చారు. నలభై యాభై సంవత్సరాలు ముఖ్యమంత్రులు ఈ ప్రాంతం నుంచే వచ్చారు, రాయలసీమ నుంచి. ఈ ముఖ్యమంత్రులు ఏం చేశారు వాళ్ళ ప్రాంతాలకి? చంద్రబాబు నాయుడు పద్ పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చిత్తూరు జిల్లాకి ఏం చేశాడు అని నేను అడుగుతున్నా. ఏముంది, ఏం చేశాడు? సున్నా. కుప్పానికి కూడా ఏదో గొప్పలు చెప్పుకోవడమే తప్ప, పత్రిక ఆంక్షలు పెట్టడమే తప్ప ఏముంది ఏడు చేసింది? పదిహేను సంవత్సరాల్లో పది మందికి ఏమైనా ఉద్యోగాలు ఇప్పించి ఉండొచ్చు, ఏమైనా చిన్న చిన్న రోడ్లు వేసి, ఏమీ కనపడటం లేదు. ఆ యాభై అరవై ఆ యాభై వేల కోట్లల్లో మీ వెనుకబడిన జిల్లాలో ఖర్చు పెట్టవయ్యా చంద్రబాబు నాయుడు గారు అని నేను తెలియజేస్తూ, కాంట్రాక్టు అక్కడికి వెళ్ళి చూశాను నేను, అడిగాను. సిఆర్డిఏ అని ఉంది, క్యాపిటల్ రీజియన్ డెవలప్మెంట్ అథారిటీ అని ఒకటి ఉంది అమరావతి ఉందని చెప్పి మాటలు కొడితే లాభం లేదు. ప్రస్తుతం ఈ రోజుకి తినేదానికి తిండి లేదయ్యా. ఎస్సీల్లో మూడు పూటల్లో ఒక్క పూట భోజనం చేస్తున్నారు. ఓబీసీలు దినంలో రెండు పూటలు కూడా భోజనం చేయలేనటువంటి పరిస్థితుల్లో నువ్వు ఇరవై ఐదు సంవత్సరాల నాటు తర్వాత నల ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎట్లుండాలని చెప్తే ఎట్టయ్యా? ముందు ఈ రోజు సంగతి ఆలోచించి, నెల సంగతి ఆలోచించు. ద్రవిడ యూనివర్సిటీలో వాళ్ళకి సంవత్సర కాలంగా భత్యాలు ఇవ్వకుండా అల్లాడుతున్నారు వాళ్ళు. మరి అక్కడ కూడా ఆంక్షలు. మొన్న ఆయన అక్కడ పోతే ఆ విషయమే ఎత్తొద్దని చెప్పారంట. ఇదేందయా? ఇదేం చైనానా రష్యానా? ఇది భారతదేశం. స్వేచ్ఛ ఉంది, వ్యక్తిగత స్వేచ్ఛ ఉంది. దీన్ని మాత్రం పాటించాలని తెలియజేస్తూ చివరిలో మా మిత్రుడు కుమారుడు జగన్మోహన్ రెడ్డి గురించి రెండు మాటలు చెప్పదలుచుకుంటాను. మరి రాజశేఖర రెడ్డి నాకు మంచి ఫ్రెండ్, అకస్మాత్తుగా చనిపోయాడు. సానుభూతి వచ్చింది, పాదయాత్ర చేశాడు. నాకు నేను గర్వపడతాను లోపల జగన్ చూసి. విజయభాస్కర్ రెడ్డి కొడుకు చేయలేకపోయినాడు, చెన్నారెడ్డి కొడుకు చేయలేకపోయినాడు, జనార్దన్ రెడ్డి కొడుకు చేయలేకపోయి, ఏ ముఖ్యమంత్రి కొడుకులు పివి నరసింహారావు, అంజయ్య కొడుకులు ఎవరు చేయలేని పని ధైర్యంగా నువ్వు పాదయాత్ర చేశావు, నువ్వు ముఖ్యమంత్రి అయినావు. మీ నాయన పేరు మీ నాయన పేరు పెట్టుకొని ఆరేడు వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నావు. సంపాదించుకో, నేనేం దాని గురించి మాట్లాడటంలే. మరి ఈ నువ్వు ముఖ్యమంత్రి అయి మళ్ళా సంపాదించావు. ఒకప్పుడు మధ్య తరగతి కుటుంబం, రాజశేఖర్ రెడ్డి కుటుంబం, మరి మధ్య తరగతి కుటుంబం, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఈరోజు కుబేరుడు అయిపోయినాడు. ప్రపంచ కురే కుబేరుల్లో జగన్మోహన్ రెడ్డి నంబర్ టెన్ అని చెప్పను కానీ ఒక వంద మందిలో కుబేరుల్లో ఈయన ఒక గొప్ప స్థానానికి వచ్చాడు. మరి మరి రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా కూడా కాంగ్రెస్ వల్ల అయ్యాడు, అనుమానమే లేదు. ఆయనేది అనొచ్చు కాంగ్రెస్ నేను గెలిపించాను, నో, కాంగ్రెస్ వల్ల ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. మరి మరి ఇక చాలదా, ఒక్క ఛాన్సే కదా నువ్వు అడిగింది, ఇంకా ఎందుకయ్యా మళ్ళా నేను వస్తాను, బట్టలు ఊడదీసి కొడతాను, ఈ మాటలు ఎందుకు, సప్త సముద్రాల్లో ఉన్నా కూడా పిలిపించి కొడతాను, ఈ మాటలు ఆపేసి నువ్వు ఉన్న సంపాదించుకున్న ఆస్తులు నిలబెట్టుకో. మూడు మూడు వేల సార్లు నువ్వు అక్కడికి కోర్టుకు పోకుండా మేనేజ్ చేస్తున్నావు. మరి ఎవడన్నా గట్టిగా పట్టుకుంటే తెల్లారే జైలు పోవాల్సి వస్తుంది. వద్దు, నువ్వు హాయిగా భార్య బిడ్డలతో ఉండు, పెళ్ళిళ్ళు చేయి పిల్లకాయలకి, అంతేగాని నేను మళ్ళా వస్తున్నాననే మాట కాదు, రాదు, కాదు. చంద్రబాబు నాయుడు పరిస్థితి కూడా సూపర్ సిక్స్లో బాగా కోల్పోయాడు, ఈ వర్గీకరణలో కూడా బాగా కోల్పోయాడు. గ్రామాల్లో ఈరోజు తిట్టుకుంటున్నారు చంద్రబాబు నాయుడిని. జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అధ్వానంగా ఉంది. ఆయన ఆయన మరి చేసింది ఏదో ఆయన గురించి ప్రస్తుతానికి ఇంతవరకే ఉంటూ, మరి రాష్ట్ర పరిస్థితులు బాగా లేవు, దేశ పరిస్థితులు బాగా లేవు. మరి ఇక్కడ పత్రికా స్వేచ్ఛ నేను చెప్తున్నాను, మళ్ళా ఇది వచ్చే లోపల మీ అందరిలో సంతోషాన్ని కనపడాలి. ఆయన పేరు చెప్పకూడదు అనుకుంటున్నాను, ఆ డిఎస్పి పేరు. మరి పేరు వ్యక్తిగతంగా నేను విమర్శించే అలవాటు లేదు. మరి వెంటనే కేసులు విత్డ్రా చేయి, వెంటనే విత్డ్రా చేయి. పత్రికా స్వేచ్ఛ ఉండాలి, దానివల్లే ప్రజాస్వామ్యం భారతదేశంలో మూడు పూలు ఆరు కాయలుగా వెళ్తుందని తెలియజేస్తూ ప్రశ్నలు ఏమైనా ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.